హాయ్ హలో అందరికీ welcome to our channel Sri Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక సీరియల్లోకి వెళ్ళిపోదాం. నిన్న సీరియల్ కంటిన్యూషన్ అనమాట. ఏంటంటే అక్కడ పోలీస్ వాళ్ళు సీతాకాంత్ని పోలీసులు అరెస్ట్ చేయడానికి వచ్చారు కదా. రండి సీత సార్, మనం మిమ్మల్ని మేము తొందరగా అరెస్ట్ చేసుకుని తీసుకెళ్ళాలి అని చెప్పేసి అంటారు. ఈలోపు ఇలా చేతులు పట్టి అడ్డుకుంటుంది రామలక్ష్మి. వద్దండి, మా ఆయన్ని మీరు అరెస్ట్ చేయొద్దు, ఎందుకంటే ఆయన చాలా మంచివారు, ఆయన నలుగురికి సహాయం చేయాలనే వ్యక్తిత్వం అండి అయింది, ప్లీజ్ అండి నేను చెప్పింది వినండి అని చెప్పి పాపం రామలక్ష్మి అంటుంటుంది. ఈలోపు రా తా రామలక్ష్మి వాళ్ళ తాతయ్య ఉన్నాడు కదా, సీతాకాంత్ వాళ్ళ తాతయ్య, అమ్మ నమిత నువ్వే అసలు నువ్వు ఎవరి గురించి ఎవరి మీద నిందలు వేస్తున్నావో తెలుసా? నాకు నా మనవడని కాదు కానీ సీతాకాంత్ చాలా మంచివాడమ్మా, అలాంటి అతన్ని పట్టు అతని మీద నువ్వు నిందలు వేస్తున్నావు, నీ మనసులో ఏదో దురుద్దేశం ఉంది, అందుకనే నువ్వు నిందలు వేస్తున్నావు అనేమో సీతాకాంత్ తాతయ్య అంటూ ఉంటాడు. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ చెల్లి లోపల నుంచి బయటకు వచ్చి, సార్ మా అన్నయ్య చాలా మంచివాడు సార్, ఎందుకంటే మమ్మల్ని చాలా బాగా చూసుకుంటాడు, అలాగే మాలా ఆడపిల్లలంటే చాలా గౌరవం, మమ్మల్ని ఎలాగైతే చూసుకుంటాడో బయట ఉన్న ఆడవాళ్ళని కూడా ఆ అలాగే చూసుకుంటాడు సార్, మా అన్నయ్య చాలా మంచోడు, నమిత వేస్తున్న నిందలు అవి నిజం కాదు సార్ అని చెప్పి చెప్తా ఉంటుంది సీతాకాంత్ వాళ్ళ చెల్లి. వీళ్ళు ఆహా అలాగా, మీ మీ అన్నయ్య చాలా మంచోడని నేను కూడా అనుకున్నాను, కానీ మీ అన్నయ్య నయ వంచకుడు, ఆడవాళ్ళని లొంగ తీసుకునే నయ వంచకుడు, పచ్చి మోసగాడు అని చెప్పేసి అంటూ ఉంటుంది నమిత. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ తల్లి అంటే వాళ్ళ అమ్మ వచ్చి నమిత చంప మీద కొడుతుంది. ఏమనుకుంటున్నావు, నా బిడ్డ మీద, నా సీత బిడ్డ మీద నువ్వు నిందలు వేస్తావా? అసలు నా బిడ్డ గురించి నీకు తెలుసా? నా బిడ్డ ఎలాంటోడో నీకు తెలుసా? అలా ఎంత మంచివాడో నీకు తెలుసా? వాడు చాలా మంచోడు, అలాంటి మంచోడి మీద నువ్వు నిందలేస్తున్నావు, నువ్వు నిందలేస్తున్నావు కదా, నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని అడుగుతుంది చంప మీద కొట్టేసి. ఎవరు? సీతాకాంత్ వాళ్ళ అమ్మ అనమాట, నమ్ నమిత చంప మీద కొట్టి. అప్పుడు చెప్తుంది, ఉన్నాయండి నా దగ్గర ఆధారాలు లేవు, నా దగ్గర ఆధారాలతోటి నేను వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను అని చెప్పి తనకి ఇగోనండి ఇగో నన్ను చూడండి ఎలా కొట్టేశాడో అని చెప్పి ఆ దెబ్బలన్నీ చూపిస్తుంది అనమాట. అంటే ఆ దెబ్బలు తనకు తనే కొట్టేసుకుంటుంది అనమాట అంతకు ముందే, అవి చూపిస్తుంది. ఇగో చూడండి నా చ ఈ వీపు మీద ఎలా కొట్టాడో అని అన్నీ చూపిస్తుంది. చూపించి అది కాకుండా నా దగ్గర ఇంకొక ఆధారం ఉందని చెప్పి సెల్ తీసుకొచ్చి పోలీస్ ఎస్ఐకి ఇస్తుంది అనమాట. ఆ సెల్లోని ఏంటంటే మొత్తం అంతా నన్ను రక్షించండి రక్షించండి అనే అనే అని అన్న మాటలు, తర్వాత ఏమో తనేమో అంటే మాటలు ఏమీ లేదు కానీ అది పరిగెడుతున్నట్టు తలుపు తీసి బయటకు వచ్చేసరికి తన జాకెట్ చించేసింది, ఇలా లాగేస్తాడు కదా ఆ ముక్క సీతాకాంత్ చేతిలో ఉండిపోద్ది అనమాట ఆ జాకెట్ ముక్క. తలుపు తీసినప్పటికీ ఆ ఆఫీస్ స్టాఫ్ అంతా ఉంటుంది అనమాట ఆ వీడియోలో, అవన్నీ చూపిస్తారు. అది చూసి అలాగా షాక్ అయిపోతాడు ఎస్ఐ. మొత్తం కుటుంబ సభ్యులందరికీ చూపిస్తాడు ఆ వీడియో. చూస్తే ఇంక అందరూ ఎవరు ఏమీ మాట్లాడలేరు, అలా సైలెంట్గా ఉండిపోతారు. ఏంటి నేను చెప్పింది అబద్ధం అండి అని చెప్పేసి అంటది. ఈలోపు సందీప్ వాళ్ళ ఆవిడ, అమ్మ అత్త ఎంత పెద్ద కుట్ర చేసావత్త అంటే బావగారిని నెమ్మదిగా తప్పించి జైలుకి పంపించేసి ఈ ఆస్తి అంతటికి మా ఆయన్ని వారసుని చేద్దామనా, అబ్బా ఇప్పుడు అర్థమైంది నీ ప్లాన్ అత్త అని అనుకుంటూ ఉంటుంది సందీప్ వాళ్ళ ఆవిడ. ఈలోపు సందీప్ వస్తాడు, అప్పుడే ఎంటర్ అవుతాడు సందీప్. సార్ కావాలితే వాళ్ళ తమ్ముడు సందీప్ సార్ కూడా ఉన్నారు. సార్ ఏం జరిగింది సార్? సందీప్ సార్ నాకు ఆఫీస్లో నాకు నేను నేను జరిగింది చెప్తుంటే వీళ్ళు వినట్లేదు, మీరైనా చెప్పండి సార్ అని చెప్పి అంటది నమిత. అప్పుడు ఏంట్రా ఏంటి ఈ నమిత ఏంటి అన్నయ్య మీద ఇలా నిందలేస్తుంది, అసలు ఏం జరిగింది నువ్వు చెప్పు అంటది సీతాకాంత్ తల్లి. అప్పుడు చెప్తూ ఉంటాడు సందీప్, అమ్మ ఏంటి అంటే అన్నయ్య నమిత కాన్ఫరెన్స్ రూమ్లో ఉంది, అన్నయ్య కూడా కాన్ఫరెన్స్ రూమ్లోకి వెళ్ళాడు, ఈ లోపు డోర్ లాక్ లాక్ అయిపోయింది, కొద్దిసేపటికి నన్ను రక్షించండి నన్ను రక్షించండి అని నమిత అరుపులు అరుస్తుంది. ఈలోపు తలుపు తీసుకుని వచ్చేసరికి అన్నయ్య ఏమో నమిత జాకెట్ పట్టుకుని లాగితే ఇలాగ జా మొత్తానికి అన్నయ్య చేతిలో జాకెట్ ముక్క ఉంది. నమిత చెప్పినవి అంతా నిజమే అమ్మా అని చెప్తాడు. ఇంకా అలాగా చూస్తాడు సీతాకాంత్. ఈలోపు మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా సందీప్కి చెప్తాడు. అంటే వాళ్ళు ఏంటంటే రామలక్ష్మి వాళ్ళని వాళ్ళ అన్నయ్యకి ఫేవర్గా చెప్పకుండా నమిత వైపే ఫేవర్గా చెప్పడంతో కొంత కొంత షాక్ గురయ్యారనమాట ఫ్యామిలీ మెంబర్స్ అంతా. ఈలోపు ఇంకా చూసారా సార్, చూసారండి వీళ్ళింట్లో మనిషే చెప్తున్నారు ఇలాగని, నేను అబద్ధం ఆడితే ఆయన ఎందుకు చెప్తారు అలాగా అని చెప్పేసి మొత్తానికి అక్కడ మంచి సీనే అయితే క్రియేట్ చేస్తుంది నమిత. ఈలోపు ఇంకా అలా ఉండిపోతప్పుడు వచ్చి సీతాకాంత్ వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ నేను అసలు అలాంటి పనులు నేను ఎప్పుడూ చేయనమ్మా, నేను చేయలేదు, కావాలనే తప్పుడు సాక్ష్యాలు సృష్టించింది, అది నువ్వు నమ్మకమ్మా అని చెప్పి వాళ్ళ అమ్మతో చెప్తాడు సీతాకాంత్. అలాగే రామలక్ష్మి దగ్గరికి వచ్చి, రామలక్ష్మి నువ్వు నమ్మక రామలక్ష్మి, నేను అస్సలు ఏ నేను ఎప్పుడూ కూడా పరాయి స్త్రీలు నేను గౌరవంగానే చూస్తాను, కానీ ఆ అమ్మాయి తప్పుడు సాక్ష్యాలు చూపిస్తుంది, నీదంతా తప్పు, నేను అస్సలు తప్పు చేయలేదు రామలక్ష్మి అని పాపం రామలక్ష్మి చెప్తారు. రండి సార్ రండి సార్ అని చెప్పి పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసుకుని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు బయటికి. తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే ఈ లోపు బయట మెట్లు దిగినప్పటికీ పేపర్ టీవీ ఛానల్స్ వాళ్ళు ఉంటారు అక్కడ. సార్ సార్ ఏంటి సార్ మీరు అంత పెద్ద కంపెనీకి ఓనర్ అయ్యి ఉండి మీరు ఇలాగా ఆడోళ్ళని వేధించటం ఏంటి సార్, అని చెప్పి మీరు ఆడోళ్ళని వేధిస్తారు, వేధించటమే మీ ధ్యేయం అంట కదా, అందుకే మీరు లేటుగా పెళ్లి చేసుకున్నారంట కదా అని చెప్పి ఏముంది ఛానల్స్ వాళ్ళు ఒక ప్రశ్న తర్వాత ఒక ప్రశ్నలు వేసేస్తుంటారు కదా. అప్పుడు ఛీ ఇంత నీచంగా మాట్లాడతారా ఛీ అనుకుంటా అప్పుడు పోలీస్ జీప్ ఎక్కేస్తాడు. పోలీస్ జీప్ పోలీస్ వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. ఈ లోపు విలేకరులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ లోపు రామలక్ష్మి పాపం మెట్లు దిగుతూ వచ్చి ఏమండి అని చెప్పి ఏడిచి పడిపోతు కింద పడిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య, సీతాకాంత్ వాళ్ళ చెల్లి వచ్చి వదిన ఏం కాదు మనం బెయిల్ తీసుకుందాం అని చెప్పి ఓదారుస్తూ ఉంటారు. ఈలోపు పై మెట్ల మీద సీ సీతాకాంత్ వాళ్ళ అమ్మ, సందీప్, సందీప్ వాళ్ళ ఆవిడ ముగ్గురు ఆనందపడిపోతూ ఉంటారు. ఇలాగా బొటనవేలు తంబలా చూపించుకుని ఒకరికొకరు ఆనందపడిపోతూ ఉంటారు. కట్ చేస్తే పోలీస్ స్టేషన్లో సీతాకాంత్ ఉంటాడు. సీతాకాంత్ అంటాడు ఎస్ఐ గారితో, సార్ నేను అలాంటి పని చేసినోడిని కాదండి, కావాలని నా మీద తప్పుడు సాక్ష్యాలు సృష్టించి తప్పుడు కేసు పెట్టింది సార్ ఆ నమిత అని చెప్తూ ఉంటాడు పాపం. సార్ మీ గురించి నాకు తెలుసు, మీరు చాలా మంచివారు, మీరు చాలా హానెస్ట్ అని కూడా నాకు తెలుసు, కానీ ఏం చేస్తాను సార్ అక్కడ సాక్ష్యాలు మీకు వ్యతిరేకంగా ఉన్నాయి, సాక్ష్యాలతో సహా అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది, అందుకని మేమేమీ చేయలేము సార్ ఇందులోని, మీరు ఇవన్నీ మీరు కోర్టులో చెప్పుకోండి సార్ అని చెప్పేసి మేమైతే మిమ్మల్ని కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి అని చెప్పి చెప్తాడు. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ ఆవిడ, సీతాకాంత్ వాళ్ళ తాతయ్య వస్తారు అక్కడికి. వచ్చి సార్ మా ఆయన అలాంటి ఆయన కాదు సార్, చాలా మంచివారు సార్. అవునమ్మా నాకు తెలుసు మంచివారని, కానీ ఏం చేస్తాం సాక్ష్యాలు ఉన్నాయి కదా, నేను ఏం చేయగలను, నేను ఏమీ చేయలేను, మీరు ఏం చెప్పుకున్నా కూడా కోర్టులోనే చెప్పుకోండి. మళ్ళీ సీతాకాంత్ వాళ్ళ తాతయ్య కూడా అలాగే చెప్తుంటాడు. నేను చెప్పాను కదా సార్, అంద మళ్ళీ మళ్ళీ మీరు ఇదే అడుగుతున్నారు, నేను ఏం చేయలేను, నా చేతుల్లో లేవు, సాక్ష్యాలు బలంగా ఉన్నాయి అంటాడు మళ్ళీ కానిస్టేబుల్ ఎస్ఐ. ఈ లోపు అక్కడ అడ్వకేట్ వస్తారు. అడ్వకేట్ వచ్చి సార్ సార్ చూడండి ఎంత చెప్పినా వినట్లేదంటే అప్పుడు కుర్చీలా కూర్చుని ఏంటి సార్ ఏంటి ఎందుకు ఫైల్ చేశారు సీతాకాంత్ గారి మీద అని అడిగితే అప్పుడు మొత్తం ఫైల్ అంతా ఇస్తాడు. ఎఫ్ఐఆర్ నోట్ చేసామండి, ఎఫ్ఐఆర్ ఫైల్ చేసాము అని చెప్పేసి అదంతా చదువుతాడు. చదివి మీరు రండి మీతో మాట్లాడే పని ఉందని సీతాకాంత్ వాళ్ళ తాతయ్యని బయటికి తీసుకొస్తాడు అడ్వకేట్. తీసుకొచ్చి సార్ ఈ కేసు చాలా బలంగా ఉంది, సాక్ష్యాలన్నీ చాలా బలంగా ఉన్నాయి, ఇప్పుడు ఈ కేసులో బెయిల్ పెట్టినా కూడా బెయిల్ రాదు సార్ అని చెప్తాడు. అప్పుడు రమ రామలక్ష్మి అంటది అనమాట సీతాకాంత్ వాళ్ళు, సార్ ఇప్పుడు ఏం చేయాలని అంటే ఇప్పుడు ఏమీ లేదండి, ఈ ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఆ ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చి కంప్లైంట్ని విత్డ్రా చేసుకుంటే అప్పుడు ఈ కేసు గొడవలు అవి లేకుండా ఉంటాయి అని చెప్పి చెప్తాడు. అయితే ఇంకే ఇంకో మార్గం లేదా అని అడుగుతుంది. అని అడిగితే ఇంకేమీ లేదని, ఇంకే మార్గం లేదు అదే, అయినా కానీ నేను బెయిల్ గురించి ట్రై చేస్తానని అక్కడి నుంచి అడ్వకేట్ వెళ్ళిపోతాడు. ఈలోపు రామలక్ష్మి వెళ్ళి ఏ అప్పుడు వాళ్ళ ఆయన కలవడానికని వెళ్తాడు. వెళ్తే వాళ్ళ ఆయన చూసి ఏడ్చేస్తాడు చేతులు పట్టుకుని, ఏంటి సార్ మీరు ఇంత దర్జాగా మహారాజాలాగా దర్జాగా ఉండే మీరు ఈ జైల్లో ఉండటం, ఈ పరిస్థితుల్లో మిమ్మల్ని ఇక్కడ చూడటం నాకు చాలా బాధగా ఉందని చెప్పి ఏడ్చేస్తూ ఉంటుంది. ఏం చేస్తాం రామలక్ష్మి, ఒక్కొక్కసారి టైం అలాగే ఉంటుంది, ఒక్కొక్కసారి నమ్మలేని కూడా ఇలాగే జ నమ్మలేనివి కూడా కొన్ని నమ్మేస్తారు అందరూ, కొన్ని నమ్మలేని వర్డ్స్ కూడా నమ్మేస్తారు. ఏం చేస్తాం అని చెప్పి ఏడుస్తుంటాడు. సరే అయినా ఏం జరిగిందండి అని చెప్పేసి అని అంటది. రామలక్ష్మి, నేను ఒక మాట అడుగుతాను, నువ్వు నమ్ముతున్నావా నేను తప్పు చేశానని అంటేని అని అంటది. లేదండి, మీరు కల్లో కూడా తప్పు చేయరండి, మీ మీద నాకు నమ్మకం ఉంది, మీ వ్యక్తిత్వం మీ మనసు గురించి నాకు తెలుసు, నేను మిమ్మల్ని అస్సలు అనుమానించట్లేదు, ఇదేదో మొత్తం ప్లానే జరిగింది మీ మీద అని చెప్తుంది. సరే రామలక్ష్మి, నువ్వు నన్ను నమ్మావు, అదే నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రపంచంలో ఎవరు నమ్మకపోయినా నువ్వు నమ్మావు, అది నాకు హ్యాపీగా ఉంది అని చెప్పి పాపం ఏడుస్తూ అంటాడనమాట, దుఃఖంతో అంటాడు సీతాకాంత్. ఈలోపు సరే ఏం జరిగిందో చెప్పండి అని అంటే అప్పుడు చెప్తాడనమాట స్టోరీ మొత్తం అంతా. మా ఆయన నన్ను కొట్టేస్తున్నాడండి, నన్ను హింసించేస్తున్నాడు అని మా ఇంటికి రమ్మని ఇంటికి తీసుకెళ్ళింది. ఇంటికి తీసుకెళ్తే అక్కడేమో ఏదో లెటర్ పెట్టింది. లెటర్ పెట్టి మొత్తానికి మా ఆయన నన్ను ఇది చేసేసాడండి, అది చేసేసాడండి, పారిపోయాడు, ఎలాగ ఇలా అని చెప్పింది. ఈ లోపేమో కళ్ళు తిరిగిపోయినట్టు పడిపోయింది. నేనేమో మంచం మీద పడుకోబెట్టాను. ఈ లోపు నేను వెళ్ళిపోతానంటే ఈ రాత్రికి ఉండండి అని అడిగింది. నేను ఉండను, నా కోసం నా భార్య చూస్తుంది అని అన్నాను. ఈలోపు సరే ఇక్కడికి వచ్చిన విషయం ఎవరికీ చెప్పకండి, నేను ఆడపిల్లని కదా, నా పరువు పోతుందని అని అంటే సరే నేను ఎవరికీ చెప్పను అని మాట ఇచ్చాను. కానీ నేను ఆ రోజు ఈ విషయం నీకు చెప్పు ఉండాల్సింది, కానీ ఆ అమ్మాయికి మాట ఇచ్చాను కదా అని నేను నీకు చెప్పలేదు. అలాగే మళ్ళీ ఆఫీస్లో కాన్ఫరెన్స్ రూమ్కి రమ్మంది, ఏదో తనకేదో ప్రాబ్లం ఉంది వాళ్ళ ఆయన నుంచి అంటే అప్పుడు నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇవేవో దెబ్బలు ఈ కొట్టేశాడు, ఈ కొట్టేశాడు, అవి కొట్టేశాడని అన్నీ చూపించింది. ఆ దెబ్బలు నిజమే అనుకుని నేను ఈ లోపేమో నన్ను హగ్ చేసుకోవటం, మా నీ మనసులో మాకు చోటు ఇవ్వండి అంటూ మా ఆయన్ని వదిలేస్తాను, ఇవన్నీ నేను ఉద్యోగంలో తీసాను, ఇవన్నీ జరిగినవన్నీ కూడా రామలక్ష్మికి చెప్తాడనమాట. అప్పుడు బయటకు వచ్చేసే సందర్భంలో నేను జాకెట్ లాగాను, జాకెట్ ముక్క నా చేతిలోకి వచ్చేసింది అంతే, నేను అసలు ఆ అమ్మాయిని ఏమీ చేయలేదని అన్నీ చెప్తాడు రామలక్ష్మి. సరే అండి, ఇప్పుడు నాకు అర్థమైంది, మిమ్మల్ని ఇరికించాలని కుట్ర ప్లాన్ చేశారు. సరే అయితే నా ప్రాణాలను ప ఫణంగా పెట్టి మిమ్మల్ని నేను కాపాడుకుంటానండి, మిమ్మల్ని నేను రక్షించుకుంటాను, మిమ్మల్ని నేను విడుదల చేయింతాను అని చెప్పేసి అంటది రామలక్ష్మి. అప్పుడు అప్పుడు సీతాకాంత్ అంటాడు, రామలక్ష్మి నా కోసం నువ్వు ఉన్నావని తెలుస్తుంటే నా మనసుకి చాలా ఆనందంగా ఉంది రామలక్ష్మి అని సీతాకాంత్ అంటూ ఉంటాడు రామలక్ష్మి వైపు చూసి. రామలక్ష్మి అలా చూస్తూ ఉండిపోతుంది. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like, subscribe, comment చేయండి. Bye friends.